నమస్తే and welcome to R M T V. This is Rajamouli. ఈరోజు తెలుగు రాష్ట్రాలల్లా ఒక పేరు మారుమోగిపోతుంది. ఆ పేరు షర్మిల, ys sharmila. దివంగత మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పుత్రిక, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి సోదరి ys sharmila ఈరోజు ట్రెండ్ అవుతుంది. ఎందుకు? సింపుల్ థింగ్, ఆమె తెలంగాణలో ఒక పార్టీ పెట్టింది, తెలంగాణ అంతా తిరిగింది, కేసీఆర్ని ఏకి పీకి పారేసింది. దాని తర్వాత అసెంబ్లీ ఎన్నికలు వచ్చేవరకు ఆ పార్టీని తీసుకొచ్చి కాంగ్రెస్లో విలీనం చేసేసింది, మామ అనిపించుకుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి? సో ప్రస్తుతం ఆమె తెలంగాణ నుంచి ఆల్మోస్ట్ ఆల్ వెళ్ళిపోయినట్టే, వెళ్ళిపోయి కాంగ్రెస్లో కలిసిపోయింది. ఇంకా మరి నెక్స్ట్ ఆమె ప్రస్తుత కార్యక్రమం ఏంటి? ఆమె ముందున్నది ఆమె కొడుకు పెళ్ళి. సో పెళ్ళి చేయాలి, దాని తర్వాత ఏం చేయాలి? నిజంగా కూడా షర్మిల గారిని ఇక్కడ మనం మెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఒకటి ఉంది. Dynamic leader. సరే, వాళ్ళ నాన్న హయాంలో వాళ్ళ అన్న ఎన్ని అక్రమాలు చేశాడు, స్కాములు చేశాడు, పక్కా పెడదాం. కానీ ఈమె ఏ రోజు కూడా అట్లాంటి పేర్లు రాలేదు ఈమె. కానీ అదే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి గారి కూతురు మాత్రం లిక్కర్ స్కామ్లలో ఇరుక్కొని ఆమెకు చాలా చెడ్డ పేరు తెచ్చుకుంది. ఆ విషయంలో మాత్రం మనం షర్మిల గారిని మెచ్చుకోవాలి. సో ఏది ఏమైనా కానీ ప్రస్తుతం ఆమె తెలంగాణ నుంచి ఆంధ్రాలోకి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు congress పార్టీ ఏం చేయాలి? ఆంధ్రలో రాబోయే ఎన్నికలల్లా షర్మిలకు అవకాశం ఇచ్చి వాళ్ళ అన్నమీదనే పోటీకి పెట్టేసి చేయాలని చెప్పేసి ఒక ప్లాన్లో ఉందనుకోని చెప్పేసి మనకు కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ఈ ప్రహసనంలో ఆమె ట్రెండింగ్ అయిపోతుంది సోషల్ మీడియాలో. ఇక్కడ ఇంకొక విషయం మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ సోషల్ మీడియా కూడా ఎట్లా అయిపోయిందంటే అతి ఎక్కువ అయిపోయింది. నిజం నిక్కచ్చిగా మాట్లాడుకోవాలంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు ఈ ఆంధ్ర నుంచి కొంతమంది ఎవరు పెళ్ళిళ్ళల్లో వీడియోలు తీసుకునేటోడు కూడా హైదరాబాద్కు వచ్చి టీవీ జర్నలిస్ట్ అయిపోయారు, న్యూస్ జర్నలిస్ట్ అయిపోయారు. వాళ్ళనే పక్కకు పెడితే తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇదే ఆంధ్ర వాళ్ళు అతి తెలివి పరులు మాత్రమే, కొంతమంది అతి తెలివి పరులు చెప్పులు వేసుకొని కూడా గతి లేని వాళ్ళు కూడా హైదరాబాద్కు వచ్చి ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టి ఈ కేసీఆర్ని పైకెత్తడం మొదలుపెట్టారు, దొరకు గులాం గురి చేయడం పెట్టారు. అంతకుముందు కేసీఆర్ తిట్టిన తిట్లు భరించి కూడా మళ్ళీ ఈ నిన్న కేటీఆర్ ఒక మాట అన్నాడు చూడండి, థర్టీ టూ మెడికల్ కాలేజీలు కాదు, ముప్పై రెండు మెడికల్ కాలేజీలు కాదు, ముప్పై రెండు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలని. అరే అయ్యా, మీరంతా యూట్యూబ్ ఛానళ్ళతో బతికిండ్రు, అవాస్తవాలని ప్రచారం చేసుకుంటూ. ఈ ఈ ఎక్కువ యూట్యూబ్ ఛానళ్ళు కూడా ఆంధ్ర బేస్డ్ వాళ్ళే పెట్టి ఒక అబద్ధాన్ని, ఒక నిజాన్ని అబద్ధం చేసారు వాళ్ళు. ఇక్కడ షర్మిలకి ఏం లింక్ అంటే ఇప్పుడు షర్మిల విషయంలో కూడా అదే జరుగుతుంది పాపం. ఇదే సోకాల్డ్ ఆంధ్ర మేధావులను చెప్పుకున్న కొంతమంది ప్రబుద్ధులు హైదరాబాదును ఆసరాగా చేసుకొని వాళ్ళకు రాష్ట్రం వచ్చినాక కూడా అక్కడికి వెళ్లకుండా ఇక్కడనే ఉంటూ ఈ మంచి వాతావరణాన్ని అనుభవిస్తూ ఇక్కడ ప్రజలలో విషం నింపుతున్నారు. ఇప్పుడు షర్మిల విషయంలో అట్లనే. ఇంకా ఒక మేధావి అయితే ఏకంగా ఆమెని అరే ఆమె కాంగ్రెస్లో కలిసిందే వాళ్ళ అన్న ద్వారా, వాళ్ళ అన్న పంపిస్తేనే కాంగ్రెస్లో వెళ్ళింది, కానీ ఆమె అపోజిట్ జగన్ కాదు, ఆయన అక్కడ ఉండి జగన్కు జగన్ను మళ్ళీ ఒకసారి అధికారంలోకి రావడానికే ఈమె హెల్ప్ చేస్తుందని చెప్పేసి వాళ్ళ కారు కూతలు కూస్తున్నారు. నిజంగా నాకు నవ్వు వస్తుంది. అది కూడా పక్కన పెడితే ఇంకొక ఛానల్ ఏమంటుందంటే లేదు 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 మంచిగా జరిగింది, అన్న మీద రివెంజ్ తీసుకోబోతుంది ఇప్పుడు అని చెప్పేసి ఆమె. సో పాపం ఏది ఏమైనా కూడా నిజంగా కూడా షర్మిల మీద ఇప్పుడు మనం జాలిపడాల్సిన అవసరం ఉంది. ఏ విషయంలో అంటే ఒకవైపు కొడుకు పెళ్ళి, రెండో వైపు అన్నకు ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరగబోతుంది అన్నది ఇక్కడ మనం ప్రధానంగా చర్చించాల్సిన విషయం. కానీ ఏది ఏమైనా మన విశ్లేషణ అంటే తెలంగాణ పబ్లిక్ ఏమనుకుంటున్నారంటే, నేను పల్లెలలో తిరుగుతున్నా కాబట్టి నాకు వచ్చే ఫీడ్బ్యాక్ ప్రకారం షర్మిలకి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో ఏంటో తెలియలేదు, కానీ ఒకప్పుడు మాత్రం సఖ్యతగా ఉన్న కుటుంబం తల్లిని చెల్లెని దూరం పెట్టిండు జగన్ అధికారం రాగానే. సో ఆ ప్రహాసనంలో చాలా మనస్తాపానికి చెంది తెలంగాణలో పార్టీ పెట్టింది అని అన్నారు. ఒకప్పుడు జగన్ వదిలిన బాణం అన్నారు, కేసీఆర్ పెంచి పోషిస్తున్న బాణం అని చెప్పేశారు, మోదీ కూడా ఏమైనా పెంచి పోషిస్తున్నారు. సో ఏది ఏమైనా కూడా పటాపంచలు చేసేసి కాంగ్రెస్లో కలిపేసేసింది. ప్రస్తుతం ఆమె చేతులు నలుపుకుంటూ కూర్చుంది. కమింగ్ టు the point ఏంటంటే ఆమె ఏం చేస్తే బాగుంటుంది? సరే కొడుకు పెళ్ళి చేస్తుందా లేకుంటే పోస్ట్ పోన్ చేసుకుంటుందా అది కాస్త పక్కన పెడితే ఆమెకు ఒక అంది వచ్చిన అవకాశం ఏంటంటే దాన్ని రేవంత్ రెడ్డిని ఆదర్శంగా తీసుకోవాలి ఆమె. దానికి ప్రణాళిక ఏంటంటే రేవంత్ రెడ్డి కూడా వేరే పార్టీ నుంచి వచ్చి పిసిసి పగ్గాలు చేపట్టి ప్రజలలో మమేకమైపోయి ఎక్కడ పనికిరాదనుకున్న congress పార్టీని తెలంగాణలో అధికారంలోకి తీసుకొచ్చాడు. దానికి కర్ణాటక ఏది డిప్యూటీ సీఎం కూడా శివకుమార్ కూడా హెల్ప్ చేసింది. సో ఇదే ఫార్ములాని కనుక congress అవలంబిస్తే ఆంధ్రలో కూడా మళ్ళీ congress పార్టీ అధికారం రావడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి విశ్లేషకులు అంటున్నారు. పబ్లిక్ టాక్ ఇది, ఎస్పెషల్గా విశ్లేషకులు కాదు, పక్కన పబ్లిక్ టాక్ ఇది. ఏ విధంగా అంటే ఆమె కొడుకు పెళ్లి కాస్త పోస్ట్ పోన్ చేసేసి ఈ రోజు అంటే ఈ జనవరిలో ఒక ఐదారు రోజులలో డిసిషన్ తీసుకొని ఆమె ప్రజలకి వెళ్ళిపోయి జగన్ చేసిన అవినీతిని, చంద్రబాబు చేసిన అవినీతిని కనుక ఎండగడితే అప్పటి వరకు అణగారిపోయి ఉన్న, అంటే మనసులల్లా ఒక బాధతో ఉన్న ప్రజలందరూ షర్మిలకు సపోర్ట్ చేసేసి, అరే నిజమే కదా, congress పార్టీ పాపం తెలంగాణ ఇచ్చింది, మనకు బాగానే చేసింది, కానీ చంద్రబాబు నాశనం చేసిండు, ఇటు జగన్ వచ్చి కూడా నాశనం చేసిండు. చంద్రబాబు రాజధాని కట్టలేదు, జగమేమో మూడు జగన్ ఏమో మూడు రాజధానులు అని చెప్పేసి ప్రజలను వంచాడు. కానీ షర్మిల అదే రాజశేఖర రెడ్డి కూతురు వచ్చింది, వచ్చి మనకు డెఫినెట్గా ఆమె ఏదో ఒక మంచి అయితే చేస్తుంది అని చెప్పేసి ప్రజలు, తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మరి ఆంధ్ర ప్రజలు ఎట్లా అనుకుంటున్నారో, ఆంధ్ర ప్రజలకు కూడా వాళ్ళ అవకాశం ఉంటుంది కావచ్చు అనుకోవడానికి అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. సో ఏది ఏమైనా కూడా ఒకటి మాత్రం ఇక్కడ నేను విశ్లేషించేది ఏంటంటే, చంద్రబాబు నిజంగా వయసు అయిపోయింది, ఆయన అక్రమాలు చేసిందని ప్రజలకు తెలుసు, ఆయన పక్కన పెట్టారు. తర్వాత వీళ్ళిద్దరు జగన్ ఏమో ప్రస్తుతము రాజధానిలో కట్టకపోయిండు, ఈయన కూడా కాలయాపన చేసిండు, ఈయన కూడా ప్రజలకు ద్రోహం చేసిండని చెప్పి ప్రజల మనసులో ఉంది. ఇవి రెండింటి కాకుండా వీళ్ళ మధ్యలో సందట్లో సడమియేలాగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయనతో నా ఘర్కా నా ఘాట్కా దేనికి పనికి రాకుండా అయిపోయిండు, ఆయనతో ఏం కాదు అని. తర్వాత వీళ్ళకి ఇంకా కోపం బీజేపీ మీద ఉంది. సో ఈ రకంగా అంటే చంద్రబాబు మీద కోపం ఉంది, పవన్ కళ్యాణ్ మీద ఉంది, జగన్ మీద ఉంది, నరేంద్ర మోడీ మీద కోపం ఉన్నది బీజేపీ మీద. సో ఇన్ని నాలుగు రకాల కోపాలని ఈమె మళ్ళీ అదే జగన్ మన రాజశేఖర రెడ్డి కూతురు కనుక పగ్గాలు చేపడితే ఈమెను మనం ఎందుకు ముఖ్యమంత్రిగా గెలిపించొద్దు అని చెప్పేసి ఆంధ్ర ప్రజలు అనుకుంటున్నారు అని చెప్పేసి నాకు కొన్ని కొన్ని న్యూస్ వచ్చినాయి. సో మీరు కూడా ప్రజలు ఆలోచించండి, దీని మీద కూడా స్పందన తెలియజేయండి. సో ఏది ఏమైనా కూడా ఇది ఒక మంచి అవకాశము ఏది వైఎస్ షర్మిలకు అని చెప్పేసి నేను కూడా భావిస్తున్నాను. సో ఆమె కొడుకు పెళ్ళా లేకుంటే ముఖ్యమంత్రి పదవా ఏదో ఆమె తేల్చుకోవాల్సిన అవసరం అయితే ఇక్కడ ఆమెకు ముందునే ఉన్నది. ఎందుకంటే మనం అంటాం కదా, అంది వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటే అందలాలు ఎక్కొచ్చు అని చెప్పేసి. సో షర్మిలకి ఇది ఒక మంచి అవకాశం. సో ఆమె డిసిషన్ ఆమె చేతిలో ఉంది. సో జై తెలంగాణ, జై భారత్, నమస్తే.